ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. ఈ రోజు మనం వచ్చేసి అత్యున్నతమైనటువంటి ఒక పుణ్యక్షేత్రానికి వచ్చామండి. అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో మనకి దర్శనం ఇచ్చేటటువంటి క్షేత్రం. అదే ర్యాలి క్షేత్రం. ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. దేవదానవుల యుద్ధం అనంతరము అమృతం పంచిన తరువాత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో రథం ఎక్కి వస్తూ ఉండగా ఈ ప్రాంతంలో, అంటే వశిష్ఠ గౌతమి నదుల ప్రాంతానికి మధ్యలో ఉండే ఒక ఊరిలో విష్ణుమూర్తి యొక్క రథం శీల అనేది జారి పడిపోయింది. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఎందుకు ఇలా జరిగింది అని రథం దిగి వెనక్కి చూసేసరికి సాక్షాత్తు పరమేశ్వరుడు జగన్మోహిని అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని మోహించి తన వెనకాతల రావడం విష్ణుమూర్తి చూస్తారు. అప్పుడు నేను నా నిజ స్వరూపాన్ని చూపిస్తే తప్ప ఈ పరమేశ్వరుడు ఈ మోహించే విషయాన్ని ఆపేటట్లు లేరు అని విష్ణువు తలుచుకొని వెంటనే జగన్మోహిని అవతారం నుండి విష్ణుమూర్తి అవతారంలోకి మారి పరమేశ్వరుడికి దర్శనమిస్తారు. అప్పుడు ఈ ర్యాలి ఆలయంలో ఈ విగ్రహం అనేది స్వయంభూగా వెలిసింది అని మన సనాతన ధర్మం ప్రకారం ఆలయ చరిత్ర అనేది తెలియజేస్తుంది. దాన్ని మనం చూసినట్లయితే జగన్మోహిని అవతారంలో ఉండేటటువంటి విగ్రహం ఈ విధంగా లోపల మనకు కనిపిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఈ రూపంలో దర్శనమిస్తుంది. ఈ విగ్రహం చుట్టూ దశావతారాలు ఉంటాయి. స్వామి యొక్క అభయహస్తము, చేతి రేఖలు అన్ని కూడా కనిపిస్తాయి. ఈ కేశవమూర్తి విగ్రహానికి వెనుక భాగంలో సాక్షాత్తు మోహిని అవతారంలో ఉండే విష్ణు అనేది దర్శనం ఇవ్వడము, అమ్మవారి యొక్క అడ్డకచ్చ, గోచుకుచ్చెళ్ళు, అదే విధంగా స్వామి మోహిని అవతారంలో ఉండేటప్పుడు చామంతి పువ్వు, సిగ, అదే విధంగా కాలిపైన తెల్లటి పుట్టుమచ్చ, ఇది పద్మిని జాతి స్త్రీలకు సంబంధించిన విషయం అని మన శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయి. ఈ విధంగా శ్రీ జగన్మోహిని కేశవ స్వామిగా స్వామి దర్శనాన్ని ఇస్తారు. ఇక్కడ వరకు పరమేశ్వరుడు మోహిని దేవుని మోహించి ఇక్కడ వరకు వచ్చారు కదా. స్వామి యొక్క నిజ స్వరూపాన్ని, విష్ణువు యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత ఈ ఆలయానికి ఎదురుకుండా ఉండేటటువంటి ప్రదేశంలో సాక్షాత్తు పరమేశ్వరులు ఉమా కమండలేశ్వర స్వామిగా కూడా స్వయంభూగా వెలిచారని మన శాస్త్రాలు, మన పురాణాలు తెలియజేస్తున్నాయి. తప్పకుండా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మంది ఇక్కడ దర్శనం చేసుకోవటం వల్ల వారికి ఎన్నో సంవత్సరాల నుండి తీరనటువంటి ధార్మికమైన కోరికలు ఇక్కడ తీరుతాయని ప్రజల యొక్క విశ్వాసం. ఇందాకల మనం జగన్మోహిని అవతారంలో ఉండేటటువంటి జగన్మోహిని కేశవస్వామి ఆలయాన్ని చూసాము. అక్కడి నుంచి ఎదురుగా వచ్చినట్లయితే సాక్షాత్తు పరమశివుడు జగన్మోహి వెనకాతల మోహించి వచ్చినటువంటి పరమశివుడు ఇక్కడ ఉమా కమండలేశ్వర స్వామిగా భావించారండి. ఇది కూడా స్వయంభు దేవాలయం. ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పరమశివుడికి ఏ జలంతోనైతే అభిషేకం చేస్తారో ఆ అభిషేకంలో ఒక్క బిందువు కూడా బయటికి రాదు. ఆ స్వామివారి విగ్రహం దగ్గర ఉండేటటువంటి పానమట్టం లోపలికే మొత్తం అభిషేక జలం అంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా మంది వచ్చిన వాళ్ళు ఏంటంటే జగన్మోహిని కేశవ స్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ర్యాలీ వచ్చేటప్పుడు మన పురాణాలు తెలిపినటువంటి ఇంత బ్రహ్మాండమైనటువంటి ఘట్టం జరిగిన తర్వాత విష్ణుమూర్తి జగన్మోహినిగా మనకి దర్శనం ఇవ్వడము, ఆమెను వెతుక్కుంటూ వచ్చినటువంటి పరమశివుడు ఉమా కమండలేశ్వర స్వామిగా అదే ప్రాంతంలో దర్శనం ఇవ్వడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఘట్టం అండి. అందుకు అందరూ కూడా ర్యాలీలో జగన్మోహిని కేశవ స్వామిని దర్శనం చేసుకుని దానికి కరెక్ట్ గా ఆపోజిట్ గా ఉండేటటువంటి పరమశివుడు నెలకొన్న ఉమా కమండలేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.